శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
കിളിയേ കിളിയേ മണി മണി മേഘത്തോപ്പിൽ ഒരു മലർന്നുള്ളാൻ പോകും.
అయ్యో, మరిది గారు వస్తున్నట్టున్నారు.
శ్రీలు, వాటర్ వాటర్.
మరిది గారు, స్త్రీలు మార్కెట్కి వెళ్ళిందండి. మంచినీళ్ళు నేను తీసుకొస్తానులేండి.
Okay okay okay.
ఇదిగోండి మంచినీళ్ళు.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఏమైంది వదిన గారు, వారం రోజులు చూస్తున్నాను, మెడేంటి ఇట్లా పక్క పెట్టేశారు?
ఏం లేదు మరిది గారు, ఆ పక్క పోర్షన్లో ఒక అమ్మాయి దిగింది. వాళ్ళ ఆయన ఫారిన్లో ఉంటారంట. వాళ్ళ ఇంటికి ఎప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తూ పోతూ ఉంటారు. అలాగే చూస్తుండిపోయాను. ఆ మెడ పట్టేసింది.
ఆ? మరి వదిన గారు, మీరు హాస్పిటల్లో చూపించుకోపోయారా?
హాస్పిటల్కి వెళ్ళామండి, నయం కాదని చెప్పారు. ఏం చేయాలో అర్థం కావట్లేదండి.
ఏం చేస్తే బాగుంటుంది? ఒక పని చేద్దాం వదిన గారు, ఈ పోర్షన్లో ఉండే ఆ అమ్మాయిని ఆ ఎదురింటి పోర్షన్కి మారమని చెప్తాం. అప్పుడు ఆటోమేటిక్గా మీ మెడ నొప్పి తగ్గిపోతుంది వదిన గారు.
ఆ పని చేసి పుణ్యం కట్టుకోండి మరిది గారు.
అయితే నాదొక రిక్వెస్ట్ వదిన గారు, మీరు ఎప్పుడు ఇంకెప్పుడు పక్క చూపులు చూడకండి.
అలాగే, చూడను.
ఈ లేడీస్కి ఇంట్లో పాలు పొంగుతున్నా పట్టించుకోరు, పక్కింట్లో ఏం జరుగుతుందో కావాలి.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.